FA1 syllabus ఆధారంగా సిలబస్ సమయానికి పూర్తి చేశారు. వర్క్షీట్లు, హోంవర్క్ శుభ్రంగా మరియు సరిగ్గా చేశారు. అన్ని రకాల రాత కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొన్నారు. ఇటువంటి రిమార్క్స్కి అత్యుత్తమం, ఎక్సలెంట్. వీటికి 5 మార్కులు కేటాయించవచ్చు. తరువాత ఎక్కువ భాగం సిలబస్ పూర్తయింది. రాత పని శుభ్రంగా ఉంది. కొద్దిగా సవరణ అవసరం. మంచి భాగస్వామ్యం. ఇటువంటి రిమార్క్స్కి గాను ఉత్తమం, వెరీ గుడ్. వీటికి 4 మార్కులు కేటాయించవచ్చు. రాత పని కొంతవరకు పూర్తయింది. అక్షర రచన సగటు మాత్రమే. ప్రదర్శనలో మెరుగుదల అవసరం. మధ్యస్థమైన భాగస్వామ్యం. ఇటువంటి వాటికి బాగుంది లేదా గుడ్ అనే రిమార్క్స్ ఇవ్వవచ్చు. వీటికి 3 మార్కులు కేటాయించవచ్చు. సగం కంటే తక్కువ పని పూర్తయింది. అస్తవ్యస్తమైన అక్షర రచన, రాత కార్యక్రమాలలో తక్కువ ఆసక్తి. ఇటువంటి వాటికి ఆశాజనకం, సాటిస్ఫాక్టరీ. వీటికి 2 మార్కులు కేటాయించవచ్చు. చాలా తక్కువ రాత పని పూర్తయింది. నిర్లక్ష్యమైన ప్రదర్శన, మిగతా కార్యక్రమాలలో పాల్గొనలేదు. ఇటువంటి వాటికి మెరుగుదల అవసరం, నీడెడ్ ఇంప్రూవ్మెంట్ అనేటువంటి కామెంట్స్ ఇవ్వవచ్చు. వీటికి 1 మార్కు కేటాయించవచ్చు. ఆఖరుగా ఏ రాత పని సమర్పించలేదు, రాత కార్యక్రమాలలో పాల్గొనలేదు. ఇటువంటి వాటికి పని పూర్తి చేయలేదు లేదా వర్క్ not done అనేటువంటి కామెంట్స్ ఇవ్వవచ్చు. వీటికి 0 మార్కులు కేటాయించవచ్చు.